మరి ఎక్కడన్నా చెత్త చెదారం ఉన్నా అక్కడనే ఈగలు దోమలు అనేటివి గుడ్లు పెరుగుతాయి. కాబట్టి పరిశుభ్రంగా ఉన్నట్లయితే మన ఆరోగ్యానికి మించిన సంపద ఈ భూమి మీద లేదు. ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు అన్నారు. కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలనేది ఈ పాట ద్వారా తెలుసుకుందాం. శుభ్రత లేకుంటే గండము, అమ్మో మీకు దండము, అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము,
అమ్మో మీకు దండము,
ఓ అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అక్కో మీకు దండము,
అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అక్కో మీకు దండము.
చెత్త చెదారాన్ని లేకుండా చేస్తే ఆరోగ్యాలతో హాయిగా ఉండొచ్చు.
బారిన పడకుండా అమ్మో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అమ్మో మీకు దండము,
ఓ అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అక్కో మీకు దండము,
అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అక్కో మీకు దండము.
కాచి చల్లార్చిన నీళ్లను తాగాలి,
చల్లార్చిన నీళ్లను తాగాలి,
నీటి నిల్వను లేకుండా చూడాలి,
నిల్వలు లేకుండా చూడాలి,
కాచి చల్లార్చిన నీళ్లను తాగాలి,
చల్లార్చిన నీళ్లను తాగాలి,
నీటి నిల్వలు లేకుండా చూడాలి,
నిల్వలు లేకుండా చూడాలి,
దోమల బారిన పడకుండా చూడాలి,
దోమల బారిన పడకుండా చూడాలి,
దోమల బారిన పడకుండా చూడాలి,
దోమల బారిన పడకుండా చూడాలి.
ఆరోగ్యమే మహాభాగ్యమని చాటాలి.
అమ్మో మీకు దండము,
పరిశుభ్రత లేకుంటే గండము,
అమ్మో మీకు దండము,
ఓ అన్నో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అన్నో మీకు దండము,
అమ్మో మీకు దండము,
పరిశుభ్రత లేకుంటే గండము, అన్నో మీకు దండము, అక్కో మీకు దండము, పరిశుభ్రత లేకుంటే గండము, అక్కో మీకు దండము. ప్రతి ఒక్కరిని వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మీ అందరికి కూడా పేరు పేరు వరుసన ధన్యవాదాలు తెలుపు.